ఒక అడవిలో చెట్టు మీద ఒక పిచ్చుకల జంట కాపురం ఉండేవి ఒకరోజు ఇద్దరు యాత్రికులు పొరుగు ఊరిలో జరిగిన పెళ్లికి వెళ్లి తిరిగి వస్తూ ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నారు వాళ్ళిద్దరూ పెళ్లిలో తిన్న భోజనం గురించి మాట్లాడుకుంటున్నారు ప్రత్యేకించి పాయసం రుచి ఎంతో అమోఘంగా ఉందన్న మాట ఆ పిచ్చుకల చెవిలో పడింది మగ పిచ్చుక ఆడపిచ్చుకతో నాకు పాయసం తినాలని ఉంది చేసి పెడతావా అని అడిగింది ఆడపిచ్చుక సరే బజారుకెళ్లి బియ్యం పంచదార పాలు తీసుకొనిరా అన్నది మగపిచ్చుక అన్నీ తెచ్చాక పాయసం చేయటం మొదలు పెట్టింది ఆడపిచ్చుక పొయ్యంటిచ్చి గిన్నెలో నీళ్లు బియ్యం పోసి ఉడకపెట్టింది బియ్యం ఉడకాలంటే సమయం పడుతుంది కదా కానీ మగపిచ్చుకకు తినాలనే ఆతృత ఎక్కువై పాయసం తయారయ్యిందా అని అడిగింది ఇంకా బియ్యం ఉడకలేదు అని చెప్పింది ఆడపిచ్చుక కాసేపు ఆగి ఇంకా అవ్వలేదా అని అడిగింది మగపిచ్చుక ఇప్పుడే పంచదార పాలు కలిపాను ఇంకొంచెం ఉడకాలి అని అన్నది ఆడపిచ్చుక పాయసం చివరకు తయారయ్యింది అడవంతా పాయసం వాసనతో గుమఘలాడుతోంది పాయసం అయ్యిందా అని మగపిచ్చుక అడిగిన ప్రశ్నకు ఆడపిచ్చుక అయ్యింది కానీ అని మాట పూర్తి చేయకముందే వేడి పాయసంలో మూర్తి పెట్టి కాల్చుకుంది మగపిచ్చుక ఆ కోపానికి పాయసం అంతా పడేసింది అయ్యింది కానీ చల్లారాలి అని నేను మాట పూర్తి చేయకముందే తినబోయి ఎంత పని చేశావు అన్నది ఆడపిచ్చుక మగపిచ్చుక గిన్నెలో మిగిలిన ఒక చుక్క పాయసాన్ని చల్లారేక రుచి చూసింది ఎంతో రుచిగా ఉంది తాను తొందరపడి ఇంత రుచికరమైన పాయసాన్ని నేలపాలు చేసినందుకు బాధపడింది ఓపిక లేకుండా తొందరపడడం మంచిది కాదని తెలుసుకుంది చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి తరువాతి భాగంలో మళ్ళీ కలుద్దాం